హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆగస్టు 25వ తేదీ నుండి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నారు. అయితే ముందుగా ఈ జిల్లాల వారికి పంపిణీ చేస్తున్నారు. అలాగే ఆగస్టు 25వ తేదీ నుండి వీరికి ముందుగా రేషన్ పంపిణీ అనేది ఇంటి వద్దే తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. సో అది ఎవరికి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ గురించి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక కీలక ప్రకటన చేశారు. మీ అందరికీ తెలిసిందే, రేషన్ కార్డులు మనకు ఎంత ముఖ్యమో బియ్యం, పిండి, కిరాణా సరుకులు, ఇతర సబ్సిడీ వస్తువులు తీసుకోవడానికి ఈ కార్డులు తప్పనిసరిగా అవసరం అవుతాయి. ఇప్పుడు ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను QR code సదుపాయంతో అందించబోతుంది. QR code వలన లబ్ధిదారులకు సదుపాయాలు మరింత వేగంగా, సులభంగా అందుతాయి. ఇక పంపిణీ విషయానికి వస్తే ఈ నెల 25వ తేదీ నుండి కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం మొదలవుతుంది. తొలుత విజయనగరం, ఎన్టీఆర్, తిరుపతి, విశాఖపట్నం, నెల్లూరు, శ్రీకాకుళం, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా జిల్లాల్లో ఈ కొత్త కార్డులు అందిస్తారు. ఆ తర్వాత ఈ నెల 30 తేదీ నుండి చిత్తూరు, కాకినాడ, గుంటూరు, ఏలూరు జిల్లాల్లో పంపిణీ జరుగుతుంది. ఆ తర్వాత సెప్టెంబర్ 6 నుంచి అనంతపురం, అల్లూరి, మన్యం, కోనసీమ, అనకాపల్లి జిల్లాల్లో కొత్త కార్డులు అందిస్తారు. చివరగా సెప్టెంబర్ 15 నుంచి మిగతా అన్ని జిల్లాల్లో కూడా రేషన్ కార్డులు అందించబడతాయి. కాబట్టి మీ జిల్లా ఎప్పుడు ఈ పంపిణీ జాబితాలో వస్తుందో ఖచ్చితంగా తెలుసుకొని మీరు సమయానికి హాజరయ్యి కొత్త రేషన్ కార్డు తీసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ కొత్త రేషన్ కార్డుతో మీకు అన్ని రకాల సదుపాయాలు తక్షణమే అందుబాటులోకి వస్తాయి. ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని దశల వారీగా సజావుగా నిర్వహించబోతుంది. ఇక లబ్ధిదారులు క్యూలో ఎక్కువసేపు నిలబడకుండా సులభంగా కార్డులు పొందేలా చర్యలు తీసుకుంటున్నారు. మొత్తానికి ఈసారి ప్రభుత్వం అందిస్తున్న కొత్త రేషన్ కార్డు QR కోడ్తో ఉండడం వలన భవిష్యత్తులో ఎలాంటి అవాంతరాలు లేకుండా మీరు రేషన్ సదుపాయాలు పొందగలరు. కాబట్టి మీ అందరూ మీ జిల్లాలకు నిర్ణయించిన తేదీని గుర్తుంచుకొని తప్పక హాజరయ్యి కొత్త రేషన్ కార్డు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ ఆగస్టు 25వ తేదీ నుండి 30 తేదీ వరకు దివ్యాంగులు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వీరికి ఇంటి వద్దే రేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.